Siddipet జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మొక్కలు నాటారు. అధికారులు ప్రజలతో కలిసి గ్రామంలో తిరుగుతూ ఇండ్లలో పరిశుభ్రత గురించి వివరించారు. గ్రామ మహిళలతో కలిసి పాఠశాలను పరిశీలించి పాఠశాల ఆవరణలో శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ మాట్లాడారు. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు తప్పనిసరిగా ఉండాలని, లేని వారు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. గ్రామాల్లో మోరీలు, ప్లాస్టిక్ వ్యర్థ వస్తువుల్లో నీరు నిల్వ లేకుండా చర్యలు తీసుకుని డెంగ్యూ నివారణకు సహకరించాలన్నారు. ప్రతి ఒక్కరూ సెప్టెంబర్ వరకు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి మరిగించిన నీటిని తాగాలన్నారు. డ్రింకింగ్ వాటర్ సప్లై విధానంపై ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. తమ తమ ఇళ్లలో రోజు తడి పొడి చెత్తను గ్రామ పంచాయతీ ట్రాక్టర్కి తప్పనిసరిగా అందిస్తే కంపోస్ట్ ఎరువు తయారు చేసి మొక్కలకు ఎరువుగా ఉపయోగిస్తామని తెలిపారు. కార్యక్రమంలో డిపిఓ దేవకిదేవి, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తిమ్మారెడ్డిపల్లి గ్రామ ప్రత్యేక అధికారిని ప్రియదర్శిని, పంచాయతీ కార్యదర్శి మల్లారెడ్డి, పలు శాఖల అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆ, రాష్ట్ర వ్యాప్తంలో ఇవాళ నుంచి స్వచ్ఛదనం పచ్చదనం క్యాంపెయిన్ మేము స్టార్ట్ చేస్తున్నాము. అదే విషయంలో సిద్దిపేట జిల్లాలో కూడా ప్రతి ఫోర్ నైంటీ నైన్ గ్రామ పంచాయతీలలో, ఫైవ్ మున్సిపాలిటీలలో ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాము. నేను ఇక్కడ ప్రత్యేకంగా తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో విజిట్ చేశాము. ఇక్కడ గ్రామ సభ ఈ విషయం మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని హౌసెస్ విజిట్ చేసి డెంగ్యూ లార్వా గురించి జనాలకు ఆహ్వానం ఇస్తున్నాము, డ్రై డే యాక్టివిటీస్ చేస్తున్నాము. స్కూళ్ళలో, అంగన్వాడీ సెంటర్స్కి విజిట్ చేసి అక్కడ పరిశుభ్రత పరిశుభ్రత ఎలా ఉండాలి, శ్రమదానంతో కొంచెం ఇక్కడ క్లీనింగ్ చేసేసాము. ఆ తర్వాత ఇదే వ- వారంలో ఆ, వన మహోత్సవంలో ఆ, ఇంటి ఇంటికి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేసి నర్సరీలో, ఎగ్జిస్టింగ్ ప్లాంటేషన్లో మంచిగానే యాక్టివిటీస్ చేస్తుంది ఉద్దేశం. అండ్ ఇదితోనే మన మొత్తం గ్రామ పంచాయత్, జిల్లా స్థాయి స్తర్ ఉన్న officers like district panchayat officers, municipal commissioners, అందరం మండల్ అండ్ గ్రామ్ స్పెషల్ ఆఫీసర్స్, పంచాయత్ సెక్రటరీలు, ఎంపీడీఓ అందరు ఆ, మన మహిళలతో, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలతో కలిసి యాక్టివిటీస్ చేస్తున్నారు.